సింహరాశి. సింహరాశి వారికి శుక్రుడు మరి కర్కాటక రాశిలాగానే వీరికి కూడా పరిపూర్ణ శుభుడు కాదు. అయినప్పటికీ కూడా మరి వీరి యొక్క ఉద్యోగాలన్నిటికీ కూడా కారకుడు శుక్రుడు అవుతున్నాడు. ఇతరులతో వీరికి ఉండే సంబంధ బాంధవ్యాలన్నిటికీ కూడా శుక్రుడే కారకుడు అవుతున్నాడు. కనుక శుక్రుడు కనుక బాగుంటేనే ఈ వృత్తి ఉద్యోగాలు వీరు ప్రశాంతంగా చేసుకోగలుగుతారు. లేదంటే తరచూ ఏవో రకమైన మార్పులు వస్తూ ఉండటం, తర్వాత మనం శ్రమ ఎక్కువ పడుతున్నా కూడా దానికి తగినంత రాబడి లేకపోవటం, లోపల లోపల ఎప్పుడు కూడా ఒక రకమైన అసంతృప్తితో ముందుకెళ్ళటం అనేది సింహరాశి వారికి సాధారణంగా జరిగే విషయం. అయితే అలాగే ఇతరులతో సంబంధ బాంధవ్యాలు కూడా, అంటే ఇతరులకి మనం సేవ చేసినట్టుగా కానీ సహాయపడినట్టుగా కానీ అవతల వైపు నుంచి అదే రకమైన రెస్పాన్స్ వీళ్ళకి కలగకపోవచ్చు. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే సాధారణంగా సింహరాశి వారికి ఈ ఆత్మాభిమానం అనేది ఎక్కువగా ఉంటుంది కనుక సాధారణంగా ఎవరైనా సరే ఏదైనా సరే వారికి నుంచి ప్రయోజనం పొందినప్పుడు ఎంతో కొంత వీరిని పొగడ్తలతో కానీ ప్రశంసలతో కానీ తన వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. కానీ వీరికి సాధారణంగా జీవితంలో అలాంటివి అంత తొందరగా లభించకపోవటం వల్ల, ప్రతి చోట కూడా తను ఖర్చు పెట్టుకునేది ఎక్కువ ఉండటం వల్ల కూడా ఇబ్బందులు వస్తాయి. దానివల్ల ఒక్కొక్క సమయంలో ముఖ్యంగా మగవాళ్ళతో పోలిస్తే సింహరాశిలో పుట్టిన ఆడవాళ్ళకి కొంత ఇబ్బందులు కలిగే పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే వీరు ఒక రకమైన మొండితనంతో కానీ లేదా ఆలోచించవలసిన దానికన్నా కూడా కొద్దిగా ఎక్కువగా ఆలోచించడం వల్ల కానీ ఇతరులతో తమ యొక్క సంబంధ బాంధవ్యాలని కొంత పాడు చేసుకోవటం అనేది, తర్వాత మరి భర్త లేదా భార్య కారకుడు కూడా శని అయ్యి శత్రువు అవటం వల్ల కూడా వారిద్దరి మధ్య సమన్వయం సంబంధ బాంధవ్యాలు అంత సరిగ్గా సాగలేకపోవటం కానీ, ఆ రకంగా మరి శుక్రుడు ఇంట్లో సుఖాన్ని తగ్గించడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కనుక సింహరాశి వారికి శుక్రబలం పెంచుకోవాల్సిన అవసరం అయితే కనుక వందకు వంద శాతం ఉంటుందని చెప్పాలి. లేదంటే ఉద్యోగాలు సక్రమంగా సాగలేకపోవటం, ఇతరులతో వీరి యొక్క సయోధ్య కూడా అంత బాగా సాగలేకపోవటం అనేది జరుగుతుంది. కనుక వీరు మరి శుక్రబలం పెరగాలి అంటే కనుక ఏం చేస్తే ఈ శుక్రబలం పెరుగుతుంది అనేది కనుక చూసుకున్నట్టయితే ఇంట్లో ఉత్తరంలో వీరు ఈ లోటస్ అంటే తామర పువ్వులకి సంబంధించినవి కానీ, లేదా మరి గుర్రం బొమ్మలకి చిత్రపటాలు ఏవైతే ఉంటాయో ఆ చిత్రపటాలు ఉత్తరంలో పెట్టుకోవటం వల్ల కూడా శుక్రబలం వీరికి పెరగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఏదైతే శుక్ల మంత్రం అనేది ఏదైతే ఉంటుందో దాన్ని ప్రతిరోజు కూడా ఇరవై సార్లు చదువుకోవటం అనేది అవసరం. అంటే ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః, ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః, ఇది నిత్యం ఇరవై సార్లు ఇరవై సార్లు పఠించవలసిన అవసరం అయితే ఎక్కువగా ఉంటుంది. అయితే మరి వీరు కూడా ఏదైనా సరే దైవిక ఆరాధన చేసుకోవాలంటే కనుక లక్ష్మీ నారాయణుల ఆరాధనే మిథున రాశి వారిలాగా కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మరి ఏదైనా రత్నం లాంటిది పెట్టుకోవాలంటే మరి ఎప్పుడైనా సరే వీరికి కూడా శుక్రుడు పాపి అవుతున్నాడు కనుక ఎవరైనా సరే పుబ్బా నక్షత్రం ప్రకారం కొంతవరకు వజ్రం పెట్టుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద చూసినట్టయితే కనుక వీరికి వజ్రం అనేది సూచించదగ్గ రత్నమైతే కాదు. కనుక దీనికి మారుగా ఏదైనా సరే మనం పెట్టుకోవాలి అనుకుంటే కనుక పచ్చ పెట్టుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి.